ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. డెబ్బై రెండో కీర్తన నాలుగో వచనము. ప్రజలలో శ్రమనందు వారికి అతడు న్యాయం తీర్చును, బీదల పిల్లలను రక్షించి బాధ పెట్టు వారిని నలగొట్టును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. శ్రమనొందే వారికి దేవుడు తప్పకుండా న్యాయం జరిగించే దేవుడే అంటున్నాడు. మనల్ని దేవుడు రక్షిస్తాడు, విడిపిస్తాడు, కాపాడే దేవుడే అంటున్నాడు. బాధ పెట్టే వారిని దేవుడు నలగొడతానని వాగ్దానం చేస్తున్నాడు. మనల్ని ఎవరైతే కష్టపెడతారో, మనల్ని ఎవరైతే దుఃఖ పెడతారో, బాధిస్తారో వారిని దేవుడు నలగొట్టే దేవుడే ఉంటున్నాడు. దేవుణ్ణి మనం ప్రేమించే వారిగా ఉండాలి. శ్రేష్టమైన ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. మన యొక్క నిట్టూర్పులను దేవుడు వింటాడు. మనకు తప్పకుండా దేవుడు ప్రార్థనకు జవాబును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనల్ని చూస్తున్నాడు, మనల్ని దర్శిస్తాడు. మన పట్ల దేవుడు అద్భుత కార్యము జరిగించే దేవుడే అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజల మూలుగులు విని వారి పట్ల దేవుడు కార్యం జరిగించాడు. అదే రీతిగా మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి మన పట్ల దేవుడు కార్యం జరిగిస్తాడు, న్యాయం జరిగిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేసే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండి దేవుడు వ్యాజ్యం ఆడతాడు. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు విని జవాబును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. కన్నీరును తుడిచి సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మానసిక ఒత్తిడి దేవుడు తొలగిస్తాడు. మన యొక్క అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తన శ్రమనందు వారికి ప్రభా న్యాయం తీర్చే దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. బాధ పెట్టువారిని ప్రభా అయా తను నలగొడతానని చెప్పిన దేవుడు నాయనకి స్తోత్రాలు నాయన. తండ్రి అయా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. రక్షించే దేవుడు నాయన. అయా తండ్రి మా పట్ల ప్రభా నువ్వు కార్యాలు జరిగించే దేవుడు, పక్షంగా యుద్ధం చేసే దేవుడవు నాయన. అయా వ్యాజ్యమాడే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నిశ్చయముగా తండ్రి మమ్మల్ని చూస్తున్నావు, తనను దర్శించే దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయా గొప్ప దేవుడానికి స్తోత్రాలు. శత్రువులపై తను మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. అయా మా యొక్క అంగలార్పును ప్రభా నాట్యముగా మార్చే దేవుడవు ప్రభా. అయా తన ఇశ్రాయేలు ప్రజల మూలుగులు విన్న దేవుడవు నాయన. అయా శత్రు చేతులను విడిపించి రక్షించిన దేవుడవు నాయన. రీతిగా ప్రభా నాయన అయా తన్ని మా యొక్క మూలుగులు వినే దేవుడు, నిట్టూర్పులు వినే దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. మా పట్ల తండ్రి కార్యాలు జరిగించే దేవుడవు నాయనకి స్తోత్రాలు ప్రభా.
అయ్యా నీకు వందనాలు ప్రభ. దుఃఖంను తొలగించి ప్రభ సంతోషాన్ని దయచేసే దేవుడు. అయా హృదయవేదన తొలగించి ప్రభ సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు నాయన. అయా మానసిక ఒత్తిడి ప్రభ నాయన తొలగిస్తానని చెప్పిన దేవుడు నాయన. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్య మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముడి స్వస్థపరచండి ప్రభా. తను ఎవరికి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయుడు దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం మనకు న్యాయం జరిగిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.